Hello my dear family, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక వ్లాగ్తో వచ్చేసానండి. చాలామంది అక్క లాంగ్ వీడియోస్ చెయ్యి అని చెప్పి రిక్వెస్ట్ అయితే పెడుతూ ఉన్నారు. ఇక వాళ్ళ కోసమే ఈ వీడియో. మార్నింగ్ మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే పూజను చేసేసుకున్నాను. పిల్లలకు స్కూళ్ళు ఓపెన్ చేశారు కదా, ఇక ఇప్పుడైతే మనకు అన్ని పొళ్ళు రెడీగా పెట్టుకున్నామంటే వంటలు చాలా ఈజీ అయిపోతాయి. ఇక అందులో భాగంగానే ఈరోజైతే నేను రసం పౌడరు, సాంబార్ పౌడరు, అదేవిధంగా వాంగిబాత్ పౌడర్ని కూడా చేసి పెట్టుకున్నాను. ఇక అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మనము చిన్న గార్డెన్ అయితే ఏర్పాటు చేసుకున్నామండి. వాటి అప్డేట్స్ని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మనకు వీడియో అనేది చాలామందికి షేర్ అయితే అవుతుంది. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక మనమైతే ఇప్పుడు 2.52K subscriber family అయితే అయ్యింది. ఇక మన యూట్యూబ్ ఫ్యామిలీ చిన్న చిన్నగా గ్రో అవుతూ ఉంది. దీనంతటికీ కూడా కారణం మీరే. ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నానండి. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక్కసారి గార్డెన్కి అయితే వెళ్తాను. వెళ్ళి అక్కడ చెట్లకు నీళ్లు అది చెక్ చేసుకొని ఏదైనా ఎండిపోయినట్లు అనిపిస్తే భూమి కొంచెం నీళ్ళు అది పడతాను. ఇంకా ఇదైతే మనకు తోటలో కాసిన కొత్తగా బుడమ చెట్టు అండి. ఫస్ట్ అయితే ఈ ఆకును చూసి బుడమ చెట్టు అనే అనుకున్నాం, కానీ మళ్ళీ చిన్న చిన్నగా కాయలు కాసాయి. అవి ఏంటో కూడా అర్థం కాలేదు ఫస్ట్లో అయితే. ఇక అందుకనే మన ఫ్రెండ్స్ని అడిగాను కూడా ఏంటి అనేసి ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. మనకు వీడియోలో వచ్చేసి చాలామంది గుమ్మడికాయ అని చెప్పారు. కొంతమంది అయితే మనము ఉప్పులో వేసి ఊరబెట్టుకుంటాం కదా చిన్న బుడమ అవి అని చెప్పారు. కానీ లాస్ట్కి అయితే అది పెద్దగా అయిపోయిందండి. ఇక అది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను చూడండి. మనము దోస బుడమ లేదా చప్ప బుడమ, సాంబార్ బుడమ అని మనకి ఇక్కడైతే దొరుకుతుంది. కొంచెం బుడమకాయలోనే సైజు కొంచెం పెద్దగా ఉంటుంది. ఇక అదేనండి. అంతేకాదు గోంగూర కాడలను కూడా వేర్లతో ఉన్నప్పుడే నేనైతే నాటుకున్నాను. ఇక అది కూడా బాగా మంచి హార్వెస్ట్ని ఇస్తూ ఉంది. ఇదైతే చిక్కుడు. ఇదైతే మన ఇంటి ముందర చిన్న చిన్న కుండీల్లో వేసుకున్న చెట్లను. ఇక వీటన్నిటినీ కూడా ప్రూనింగ్ చేయాలి, చాలా పెద్దగా పెరిగిపోయాయి కదా. ఇక ముందైతే ఈరోజు జొన్న రవ్వతో ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. చాలా మంచిది హెల్త్కు. ఎప్పుడూ తెల్లగా ఉండే ఇడ్లీలే కాకుండా ఇలాగా జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు కూడా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఆల్రెడీ షేర్ చేశానండి, అందుకే ఇక్కడ నేను మీతో షేర్ చేయడం లేదు. మార్నింగ్ అయితే పిల్లల కోసం అని చెప్పి ఈ విధంగా జొన్న ఇడ్లీలను అయితే పెడుతూ ఉన్నాను.
ఎవరికైనా రెసిపీ కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి మళ్ళీ వ్లాగ్లో ఎందుకా షేర్ చేయడం అని చెప్పి చేయట్లేదు. ఇదే ఇడ్లీ పిండితోనే మనము 2-3 రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చు. అవి కూడా ఆ వీడియోలో పోస్ట్ చేశాను, తప్పకుండా వీడియో అయితే చూసేయండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఇక ఇడ్లీ నేను కూడా అల్లం చట్నీతో తినేసి ఫస్ట్ అయితే ఇలాగా ప్యాన్ ఉంచుకొని పొళ్ళు అయితే చేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఈరోజు చాలా టైం అయితే ఉన్నింది మార్నింగు, అందుకనే కొంచెంగా సాంబార్ పొడి, చారు పొడి, వాంగిబాత్ పొడి ఈ మూడు కూడా ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పి ఈరోజైతే టయాన్ని అంతా కూడా ఈ పొళ్ళకే కేటాయించాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక బాండ్లీని ఉంచాను. బాణల్లో ఈ విధంగా శనగపప్పును ఒక కప్పు తీసుకున్నాను. ఈ పొళ్ళన్నీ కూడా మనము లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటే పొళ్ళు అనేవి చాలా మంచి వాసన వస్తాయి. అదేవిధంగా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. శనగపప్పు బాగా వేగిన తర్వాత ఇక అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. శనగపప్పులో హాఫ్ మినపప్పును తీసుకోవాలి. ఎప్పుడూ కూడా మినపప్పును ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని వాటిని కూడా సన్న మంట పైన మనం దోరగా వేయించుకోవాలి. మినపప్పు వేగేటప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. ఇక అలా వాసన వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది మనము వాంగిబాత్ పొడి తయారు చేసి పెట్టుకుంటూ ఉన్నామండి. ఈ పొడి తయారు చేసి పెట్టుకున్నామంటే మనము ఏ వెజిటేబుల్నైనా వేసి రైస్ అయితే కలిపియచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ కోసం అయితే ఈ పౌడర్ని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మినపప్పు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. వాటిని కూడా సన్నగా పొడవుగా ముక్కలను చేసుకొని సేమ్ ప్యాన్లో వేసుకొని కొంచెం అందులో తడిపోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మనము సేమ్ ప్లేట్లోకి తీసుకోవాలి. వాంగీబాత్ పొడి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేసుకుంటారండి. మా ఇంట్లో ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను నూనెను వేసుకొని మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలను వేసుకొని కొంచెంగా వేయించుకోండి. ఇవి మనం ఆల్రెడీ ఎండకు పెట్టుకొని ఉంటాం కదా, కొంచెంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇక అవి కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను నూనెను వేసుకొని ఒక 10 నుంచి 12 లవంగాలు తీసుకోవాలి. అదేవిధంగా చెక్కను కూడా ఒక 6 ఇంచుల వరకు తీసుకోవాలి. మనము చెక్కను లవంగాలను కొంచెం తడిపోయే వరకు వేయించుకొని అన్నింటినీ ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇక తర్వాత అయితే సాంబార్ పౌడర్ని అయితే వేయించుకుంటూ ఉన్నాను. అదే ప్యాన్ నుంచి సాంబార్ పౌడర్కి కూడా అంతే ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. అన్నీ కూడా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత పొడిని అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. అందుకే మీకు వరుసగా చూపిస్తూ ఉన్నాను. తర్వాత సాంబార్ పొడికి ఒక కప్పు శనగపప్పును వేయించుకున్నాను. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు మినపప్పును తీసుకున్నాను. రెండు కూడా లో ఫ్లేమ్లో సన్నని సెగపైన మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోండి. వేయించుకొని సేమ్ ఇంకో ప్లేట్లోకి అవి కూడా తీసుకోండి. తర్వాత సేమ్ ప్యాన్ నుంచి ఒక పావు టీ స్పూను నూనెనైతే వేసుకోండి. ఒక టీ స్పూను మెంతుల్ని వేసుకోవాలి.
మెంతులను బాగా వేయించుకోవాలి. మెంతులను వేయించేటప్పుడు కూడా చాలా మంచి వాసన వస్తుందండి. మెంతులు వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసుకోండి. జీలకర్రను మెంతుల్ని రెండింటిని కలిపి బాగా వేయించుకుని అదే ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. తర్వాత అదే బాణలీలోకి 2 కప్పుల ధనియాలను తీసుకొని దోరగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చిన వెంటనే సేమ్ ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని ఉంచుకొని ఒక 4 నుంచి 5 మొగ్గను అలానే చెక్కను రెండింటినీ కూడా వేసి సన్నని మంట పైన వేయించుకోవాలి. కొద్దిగా కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకున్నాను. మనము కొబ్బరి వేస్తే సాంబార్ పొడి అనేది తొందరగా వాసన వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాసన అనేది రాకుండా ఉంటుంది. త్వరగా అయిపోయేటట్లయితే కొబ్బరిని యాడ్ చేసుకోండి, లేదంటే కొబ్బరిని స్కిప్ చేసేయండి. ఇంకా అన్నీ వేగిన తర్వాత పక్కకు తీసుకొని మనము కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలను కూడా ఈ సాంబార్ పొడిలోకి అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 4 కప్పుల వరకు మిరపకాయలు అనేది తీసుకున్నాను. ఇక వాటిని కూడా వేయించుకొని అన్ని ప్లేట్లోకి వేసి చల్లారనిచ్చాను. ఇక అన్నీ కూడా 1 బై 1 చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చాలా మెత్తగా పొడిగా చేసుకోవాలి. మనము ఎప్పుడు కూడా ఈ మిక్సీ కానీ గరిటెకి కానీ తడి లేకుండా చూసుకొని పొడి చేసి పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులైనా కూడా పొళ్ళు అనేది పాడవకుండా ఉంటాయి. ఇక ఫ్రెష్ స్మెల్ అలానే ఉండాలి అంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కొంచెం కొంచెంగా తీసుకొని వాడుకుంటే మనకు 6 నెలల వరకు ఈ పొళ్ళు అయితే వాసన పోకుండా అదే విధంగా ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే వాంగిబాత్ పొడిని అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇలాగా మనము పొడి చేసుకున్న తర్వాత కూడా ఈ పొడిని కూడా బాగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. లేదంటే మనకు తొందరగా పురుగు పట్టేస్తుంది బయట పెట్టుకున్నామంటే. కాబట్టి బాగా చల్లారిన తర్వాత డబ్బాల్లోకి తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. మీకు ఈ కొలతలు వీడియోలో అర్థం కాకపోతే ఇంతకు ముందే నేను సపరేట్గా సాంబార్ పొడి ఎలా చేసుకోవాలి, వాంగిబాత్ పొడి ఎలా చేసుకోవాలి అనే వీడియోస్ అయితే చేసి ఉంచాను. ఇక పక్కా కొలతలతో కావాలి అంటే ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా ఆ వీడియోలను చూసి మీరు కూడా చేసి పెట్టండి. మీరు ఎంతన్నా చెప్పండి, మాకు ఇంట్లో చేసుకున్న రసం పౌడర్ కానీ సాంబార్ పౌడర్ కానీ ఇంట్లో చేసుకుంటేనే రుచి అనిపిస్తుందండి. మనం బయట కొన్నవి ఎప్పుడో ఒకసారి అయితే పర్వాలేదు, రెగ్యులర్గా చేసుకోవడానికి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరి మీరు ఇంట్లో చేసుకుంటారా లేదా బయటివి కొంటే ఇష్టపడతారా తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ రసం పౌడరు, వాంగిబాత్ పౌడరు, అదేవిధంగా సాంబార్ పౌడరు ఈ మూడింటిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. టైం దొరికితే చాలండి నేను ఇదే విధంగా ఇంట్లో కావాల్సిన పొళ్ళను అదేవిధంగా పచ్చళ్ళను పెట్టుకుంటూ ఉంటాను. ఇక నైట్ అయితే అయిపోయింది. పిల్లలకు మార్నింగ్ ఇడ్లీ చేసి పెట్టాను కదా, పిల్లలకి ఇడ్లీ బోర్ కొట్టిందని చెప్పి అదే పిండిని యూస్ చేసి ఇక్కడైతే దిబ్బ రొట్టెనైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి.
దిబ్బ రొట్టె కూడా చాలా బలమండి పిల్లలకు. మామూలుగా అయితే బియ్యం రవ్వను వేసి దిబ్బ రొట్టెలు తయారు చేస్తూ ఉంటాం కదా, ఈ జొన్న రవ్వను కూడా వేసి ఒకసారి చేయండి, చాలా బాగా ఉంటాయి. అదే కాదు పిల్లలకు కూడా చాలా బలంగా ఉంటాయి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మన పెద్దలంత బలంగా మనము ఇప్పుడైతే ఉండడం లేదు కదా, ఇంకా మన పిల్లలు ఇంకా ఎంత వీక్ అవుతారో అని భయం వేస్తుంటుంది. అందుకనే వాళ్లకు మాత్రం నేను చాలా మటుకు రైస్ను అవాయిడ్ చేసి ఎక్కువగా జొన్నలు, కొర్రలు, రాగులు, సజ్జలు ఇలా చేసి పెట్టడానికి ఇష్టపడతాను. మీకు మన ఛానల్ నుండి షార్ట్ వీడియోస్ కావాలా, అదేవిధంగా లాంగ్ వీడియోస్ కావాలా, ఏది ఇంట్రెస్ట్ ఉన్నారో తప్పకుండా నాతో అయితే కమెంట్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే వీడియోస్ చూసి ఎంకరేజ్ చేసేది మీరే కదా, మరి అలాంటిది మీకు నచ్చినట్లుగా వీడియోలు చేయడంలో తప్పు లేదు కదండి. తప్పకుండా వీడియోలు ఎలాంటి వీడియోలు కావాలి మీకు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ అయితే చేయండి.